Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. మెదక్ నుండి యాదగిరిగుట్టకి వెళ్లే ఆర్టీసీ బస్సును తిరిగి ప్రారంభించాలని, తూప్రాన్ గజ్వేల్ వెళ్లే ప్రజలకు, విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చిన్న శంకరంపేట మండల నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో మెదక్ నుండి యాదగిరిగుట్టకి వెళ్లే ఆర్టీసీ బస్సును నిలిపివేశారు. దాని వలన ఉదయం పాఠశాలకు వెళ్లే విద్యార్థులకు, ఉద్యోగులకు ఇబ్బంది కలుగుతుందని, గజ్వేల్ తూప్రాన్ వెళ్లాలి అంటే రెండు మూడు బస్సులు మారాలి, దానివల్ల సమయానికి గమ్యం చేరలేకపోతున్నారని బీజేపీ మండల అధ్యక్షులు పట్లోరి పోగుల రాజు తెలిపారు.
జై శ్రీరామ్. ఈరోజు చిన్నశంకరంపేట మండలంలో మన స్థానిక మండల కేంద్రంలో పార్టీలకు అతీతంగా ఒక ప్రెస్ మీట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాం, మన మెదక్ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళాల్సిన గుట్ట బస్సు క్యాన్సిల్ చేసిర్రు ఈ ఆర్టీసీ వాళ్ళు. ఇది ఎందుకు క్యాన్సిల్ చేసిర్రో ఇంతవరకు ఎటువంటి సమాచారం లేదు. ఎందుకంటే ఈ బస్సు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. చేగుంట పోయేటోళ్ళు, తూప్రాన్ పోయేటోళ్ళు, గజ్వేల్ పోయేటోళ్ళు, అనేక మంది చదువుకునే విద్యార్థులు, విద్యార్థినులు కూడా ఈ బస్సును ఉపయోగించి వెళ్ళేవారు. అట్లనే మా హిందూ బంధువులు కూడా నాచారం గుట్ట పోవాలన్నా, అలాగే యాదగిరి గుట్ట పోవాలన్నా కూడా ఈ బస్సును వాడుకొని బ్రహ్మాండంగా దేవుని దైవ దర్శనం చేసుకొని మంచిగా అంతే ఆడనే ఒక బుక్కెడు తిని అదే బస్సులో వచ్చే పరిస్థితి ఉండే. కానీ ఎప్పుడైతే ఆ బస్సు క్యాన్సిల్ చేసిర్రో అప్పటి నుంచి చాలామంది యాదగిరి గుట్టకి వెళ్ళాలన్నా, నాచారంకి వెళ్ళాలన్నా నాలుగు నాలుగు బస్సులు, ఐదైదు బస్సులు మారాలన్న పరిస్థితి వస్తున్నది. ఇట్లాంటి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను అందరికి ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దీనికోసం అందరూ పార్టీలకు అతీతంగా అందరు కలిసి రండి. మనము డిపో మేనేజర్ దగ్గరకు పోదాం, మెదక్ డిపో మేనేజర్ దగ్గరికి అక్కడ పోయి రిక్వెస్ట్ చేద్దాం. ఒకవేళ అతను సహకరించని పక్షంలో, బస్సును మళ్ళా పునరుద్ధరించని పక్షంలో తప్పకుండా పెద్ద మొత్తంలో ఉద్యమాలు చేసి ఈడ ఏ ఏ బస్సులు నడుస్తున్నాయో అవి పూర్తిగా నడవకుండా చేస్తాం మేము. ఇది ఒక సూచనలాగా చెప్తూనే ఉన్నా, ఇది హెచ్చరిక వరకు మీరు తీసుకోబోకరని చెప్తా ఉన్నా. ఇంకో విషయం, అనేక మంది రాజకీయ నాయకులు వేరే వేరే విషయాల మీద చాలా ఫోకస్ చేస్తా ఉన్నారు. ఆడేం భూములు ఉన్నాయి, ఈడేం భూములు ఉన్నాయి, ఇదేం చేద్దాం అదేం చేద్దామని. ఇట్లాంటి ప్రజలకు ఉపయోగపడే సమస్య మీద ప్రజలు ఇట్లాంటి ఉపయోగపడే ఏదైతే ఈ రవాణా వ్యవస్థ ఉన్నదో ఎంత మంచి బ్రహ్మాండంగా విద్యార్థుల కోసం, మంచిగా హైందవ సోదరుల కోసం, దర్శనాల కోసం ఇట్లాంటి బస్సు క్యాన్సిల్ చేసి చాలా వాళ్ళు క్యాన్సిల్ చేయడం వల్ల ప్రజలందరూ ఇబ్బంది పడతా ఉంటే వీళ్ళు మాత్రం అవేవి పట్టించుకోకుండా వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసం వేరే వాటిపైన ఫోకస్ చేస్తున్నారు. కానీ ఇలాంటి ప్రజా సమస్యలను ఫోకస్ చేస్తలేరు. దయచేసి మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, అందరు కలిసి రండి. అవసరమైతే డిపో మేనేజర్ దగ్గర పోదాం, వాళ్ళని రిక్వెస్ట్ చేద్దాం, అవసరమైతే ఆనే ధర్నా చేద్దాం, అవసరమైతే నిరాహార దీక్షలు కూడా చేద్దాం. మన యాదగిరి గుట్ట బస్సును మళ్ళీ సాధించుకొని మనం అందరము లబ్ధి పొందామని నేను సూచిస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.